ఐడిఎఫ్ అన్న విధంగానే ఇప్పుడు ఇరాన్పై విరుచుకుపడుతుంది. అది కూడా అణు కేంద్రాలు, బాలిస్టిక్ క్షిపణుల యొక్క స్థావరాలను మాత్రమే ఇప్పుడైతే లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్నాయి. ఇవి నాశనం అయిపోయిన తర్వాత యుద్ధం ఆపేస్తామన్నటువంటి ఈ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చెప్పిన విధంగానే ఇప్పుడు ఐడిఎఫ్ అయితే టెహ్రాన్పై విరుచుకుపడుతుంది. ఒకవైపు అణు కేంద్రాలని ధ్వంసం చేస్తున్నటువంటి అమెరికా, మరొక వైపు బాలిస్టిక్ క్షిపణుల యొక్క కేంద్రాలను కూడా ఇజ్రాయెల్ ఐడిఎఫ్ అయితే పూర్తిగా ధ్వంసం చేస్తుంది. ఇప్పుడు బాలిస్టిక్ క్షిపణులు తయారు చేస్తున్నటువంటి కేంద్రాలు, అలాగే నిల్వ చేసినటువంటి స్థావరాలపై అనేక ప్రాంతాలపై అయితే దాడులు చేసి పూర్తిగా నాశనం చేసింది. దాదాపు 15 యుద్ధ విమానాలతో ఈ దాడులు అయితే చేసినట్లుగా ఇజ్రాయెల్ అయితే వెల్లడించింది. దీన్ని టెహ్రాన్ కూడా ఆమోదించింది. దీన్ని కొత్తగా నియమించినటువంటి సైనిక అధ్యక్షుడు అమీర్ హతామీ ఉన్నాడు కదా, దాన్ని అయితే ఖండించాడు. ఇది ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ప్రతి దాడికి ప్రతిచర్య ఉంటుంది, అమెరికా కూడా ప్రతిచర్య ఉంటుందంటూ బెదిరించడం చేశాడు. ఇప్పుడు కాదు, ఇంతకు ముందు నుంచి బెదిరిస్తూనే ఉన్నారు వీళ్ళు. అయితే అమెరికా తన పని తాను చేసుకు వెళ్ళిపోతుంది, ఐడిఎఫ్ కూడా తన పని తాను చేసుకు వెళ్ళిపోతుంది. ఇరాన్లో బాలిస్టిక్ క్షిపణ కేంద్రాలని, అణు కేంద్రాలని నాశనం చేస్తానన్నట్లుగానే నాశనం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేయకూడదు, బాలిస్టిక్ క్షిపణులు కూడా ప్రయోగించకూడదు. ఇలా ఈ రెండు గనక మనం ఆపగలిగితే ఇరాన్ని ఆపొచ్చు అన్నది ఇజ్రాయెల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అదే విధంగా దాడులు చేస్తుంది.